Hi, hello, welcome to Aadab T V. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఈరోజు నేను ఒక వీడియో చూశానండి సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో ఒక వీడియో చూశాను. ఆ వీడియో మీకు చూపిస్తాను. చూసిన తర్వాత ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఏంటి ఆ వీడియో ఏంటి అంటే, ఈయన తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ అనే ఒక చర్చికి సంబంధించిన ఫా ఫాదర్ అనమాట. ఈయన పేరు shalem raju. ఈయన చేసిన ఒక వ్యాఖ్యలు చూపిస్తా ఒకసారి మీకు చూడండి.
పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరాని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే, ఎందుకు రెండు మంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కోట మొదలైన దగ్గర నుంచి కోట వైపు అందరూ వెళ్ళిపోయినా ఆడే కూర్చున్నాడు, ఒక్కడు వల్ల. అందరు పోయినా పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనరా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మీద
బజార్ల మీద తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు.
పరిశుద్ధాత్మ సంబంధులు వారు, పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు.
ఆయన రక్తం చేత కడగబడిన వారంట. ఇక్కడ నేను ఈ సందర్భంగా జీసస్ గురించి కానీ క్రిస్టియానిటీ మతం గురించి కానీ నేనేం మాట్లాడదలుచుకోలేదు, మాట్లాడను కూడా. ఎందుకంటే నాకు వేరే మతం అన్నా వేరే దేవుళ్ళన్నా నాకు చాలా నమ్మకం, విశ్వాసం, గౌరవం మెయిన్గా. ఇక్కడ ఈయన పేరు shalem raju. మరి తెలిసి మాట్లాడతాడా బలిసి మాట్లాడుతున్నాడో తెలియదు కానీ మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరూ బజారుకి వెళ్ళే బజారు పనులు చేసేవాళ్ళు, వేరే వేరే పనులు చేసేవాళ్ళు, పిచ్చి పనులు చేసేవాళ్ళు, వాళ్ళకు ఒక అది లేదు, వాళ్ళకు ఒక ఇది లేదని చెప్పి మాట్లాడుతున్నాడు. ఎంత బలుపు మాటలండి వీడికి. shalem raju అనేటోడికి. గతంలో నీకు తెలుసో లేదో బాబు shalem raju, ఒకసారి మీ అమ్మను అడుగు, వాళ్ళమ్మను అడుగు, వాళ్ళమ్మను అడుగు, వాళ్ళమ్మను అడుగు, వాళ్ళందరూ కూడా గతంలో మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళే. నువ్వు ఒక్కడివి బ్రిటిష్ వాడికి పుట్టినోడివి కాదు నువ్వు, తెలుసుకో. నువ్వేం బ్రిటిష్ వాడికి పుట్టలా, నువ్వు ఇండియాలోనే పుట్టావు, ఇండియన్కే పుట్టావు, భారతీయుడికే పుట్టావు. మీ అమ్మగారు కావచ్చు, వింటున్నావా shalem raju, నేను మీ అమ్మగారు అంటున్నా. నీలాగా నీతి తప్పి ఇష్టం వచ్చిన వ్యాఖ్యలు నేను చేయను, నాకు చేత కాదు అవి, మాకు అలాంటి నేర్పలా ఎవరో కూడా. మీ అమ్మగారు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ అమ్మగారు ఎవరో ఒకళ్ళు అప్పుడు హిందువులే అయి ఉంటారు, వాళ్ళు మల్లెపూలు పెట్టుకొని ఉండుంటారు. ఇప్పుడు ఈ రోజుకి కూడా మీ క్రిస్టియన్ మతంలో చాలామంది మల్లెపూలు పెట్టుకుంటారు. పూలు పెట్టుకోరా అండి క్రిస్టియన్స్? ఎవరు పూలు పెట్టుకోరా చెప్పండి? పూలు పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా ఇప్పటికి కూడా. పూలు పెట్టుకునే వాళ్ళు అందరూ ఏం మాటలు మాట్లాడుతున్నాడు? ఇంత బలుపు, ఇంత అహంకారం ఏ మీ వాళ్ళ వల్లే. ఖచ్చితంగా మీకు ఇలా తెలిసి తెలియని మాటలు, మీ తెలిసి తెలియని ప్రవచనాలు, వీటి వల్లే గొడవలు అవుతున్నాయి, అనవసరంగా కొన్ని ఇష్యూస్ వస్తున్నాయి. ఇప్పుడు మాట్లాడుతున్న ఈ shalem raju ఏ రోజైనా ఇన్నేళ్ల చరిత్రలో కేఏ పాల్ గారు ఒక్క రోజైనా హిందువుల గురించి కానీ, హిందువుల మనోభావాల గురించి కానీ, వాళ్ళ దేవుళ్ళ గురించి కానీ ఏ రోజైనా మాట్లాడా ఒక్క మాటైనా?
ఒక్క మాట, not a single word ఇంతవరకు కేఏ పాల్ గారు మాట్లాడుండరు. ఎందుకంటే అది నిజమైన ప్రవచకుడు ఉండాల్సిన లక్షణం. అది నిజమైన ప్రవచనాలు చెప్పేవాడు చెప్పాల్సిన ప్రవచనాలు యేసు ప్రభు గొప్పతనం గురించి గొప్ప చెప్పాలి, యేసు ప్రభు ఆయన బాటల్లో ఎలా నడవాలో చెప్పాలి, ఆ దారిలో మనం ఎలా చెప్పాలి, ఎలా మంచి పనులు చేయాలో చెప్పాలి. కానీ ఇలాంటి పనికిమాలను చెప్పడానికి కాదు మీరుంది. ఒక ఫాదర్, ఒక చర్చి ఫాదర్ అంటే అర్థం ఏంటంటే ఒక గురువు అని అర్థం. ఒక గురువు ఏం చేయాలంటే నలుగురిని మంచి బాటలో నడిపించాలి, నలుగురికి ఆకలేస్తే అన్నం పెట్టాలి, నలుగురు జీవితాన్ని మార్చాలి. కానీ ఇలాంటి పనికి మాలిన మాటలు చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి కాదు మీరుంది. దీన్ని బట్టి అర్థమవుతుంది మహిళలంటే మీకు ఎంత చిన్న చూపో, మహిళలంటే మీకు ఎంత తక్కువ చూపో, దీన్ని బట్టే మీ మాటలు బట్టి అర్థమవుతుంది. మల్లెపూలు పెట్టుకునే వాళ్ళంటే అంత చులకనా మీకు? అదేమంటే ఎవరూ పెట్టుకోరు, ఎందుకంటే ఇక్కడ అందరూ మంచోళ్ళు ఉంటారు, బజారు పనులు, బజారులో తిరగటానికి ఇష్టం వచ్చినట్టు తిరగటానికి కాదని మీరు మాట్లాడతారా? ఒకసారి ఇంటికి వెళ్ళి మీ అమ్మని అడగండి, అమ్మ నువ్వు ఎప్పుడన్నా మల్లెపూలు పెట్టుకున్నావా? మీ అమ్మ ఎప్పుడన్నా మల్లెపూలు పెట్టుకుందా? వాళ్ళమ్మ ఎప్పుడన్నా మల్లెపూలు పెట్టుకుందా? వాళ్ళు కూడా ఇట్లానే బజార్లో తిరిగేవాళ్ళ అని వెళ్ళి నువ్వు ఒకసారి మీ అమ్మని అడిగిన తర్వాత వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడు shalem raju. తెలిసి తెలియకుండా మాట్లాడతాం ఇష్టం. అసలు ఇదేం ప్రవచనాలండి ఇవి? సారీ, ప్రవచనాలు అంటే వీళ్ళు ఏమంటారు, దీన్ని ఏమంటారు, కార్యక్రమాలు అంటారా, ఏవో అంటారు కదా. ఇదేమి ఇది బైబుల్ ఎక్కడైనా రాసిందా అట్లా చెప్పమని? తెలిసి తెలియకుండా ఇష్టం వచ్చినట్టు వాగటం, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడటం, మహిళలంటే ఇంత చిన్న చూపా? తెలిసా బలిసా మీరు మాట్లాడుతున్న మాటలు? ఏ గ్రంథంలో రాసింది, ఏ బైబిల్లో రాసింది, ఏ ఏ బైబిల్లో పెద్ద పెద్ద పాస్టర్లు, పెద్ద పెద్ద ఫాదర్లు అందరూ ఎవరు చెప్పారు మహిళలు మల్లెపూలు పెట్టుకుంటే వాళ్ళు బజారు వాళ్ళని ఎవరు చెప్పారు, ఎక్కడ చెప్పారు? ఇష్టానుసారంగా రోడ్లపైన తిరిగేవాళ్ళు వాళ్ళైతేనే మల్లెపూలు పెట్టుకుంటారా? నోటికి ఎంత వస్తే అంత మాట్లాడకు shalem raju, అదుపులో పెట్టుకొని మాట్లాడు. నువ్వు ఎంత గొప్పవాడన్నా కావచ్చు, నువ్వు ఎంత తోపన్నా కావచ్చు, నువ్వేదన్నా కావచ్చు, మహిళలకి మర్యాద ఇవ్వటం నేర్చుకో. అప్పుడే నువ్వు పూజించే ప్రార్థించే దేవుడు నీకు చనిపోయిన తర్వాత స్వర్గలోక ప్రాప్తి అంటారు కదా మీరు, దాన్ని ఏమంటారు? చనిపోయిన తర్వాత ఏమంటారు? పరలోక ప్రాప్తి అంటారు కదా, అది నీకు వచ్చింది అప్పుడే. ఇక్కడ ఉండి ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తే అంత మహిళల్ని బజారు మనుషులు, బజార్లు తిరిగేవాళ్ళు, ఇష్టం వచ్చినట్టు తిరిగేవాళ్ళు అని చెప్పి మాట్లాడితే రోడ్డు మీద కొడతారు, గుర్తుపెట్టుకో shalem raju, రోడ్డు మీద పట్టుకొని కొడతారు నిన్ను. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతాం కాదు. నీ ఇంట్లో నీకు ఒక అక్క ఉంటుంది, చెల్లి ఉంటుంది, మీ అమ్మగారు ఉంటారు, వాళ్ళ అమ్మగారు ఉంటారు, వాళ్ళ చుట్టాలు ఉంటారు. నువ్వు బ్రిటిష్ వాడికి పుట్టలా, నువ్వు ఇండియాలోనే పుట్టావు. మీ అమ్మలు అంత వాళ్ళ ముందు వాళ్ళ ముందు వాళ్ళ ముందు అందరూ హిందువులే. ఆ తర్వాత నిన్నగాక మొన్న మీరు క్రిస్టియన్స్గా మారుంటారు. నువ్వు పుట్టుకతో క్రిస్టియన్గానే పుట్టుండవు, నువ్వు ఆ విషయం తెలుసుకో. నువ్వు గతంలో మల్లెపూలు పెట్టుకొనే ఉంటారు, పూలు పెట్టుకొనే ఉంటారు. పూలు పెట్టుకున్నంత మాత్రాన బజార్లో తిరిగేవాళ్ళు కాదు, బజారు మనుషులు కాదు. అది తెలుసుకొని మాట్లాడు. shalem raju, నీకు ఇది లాస్ట్ వార్నింగ్. ఇంకోసారి ఇలాంటి పనికి మాలిన పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నట్టు తెలిస్తే మాత్రం నిన్ను రోడ్ల మీద కూడా తిరగనివ్వరు. ఒక మాట మాట్లాడే ముందు నాలుగు సార్లు ఆలోచించుకొని మాట్లాడండి. అయినా ఏ ప్రవచన ఏ ఏ బైబిల్లో రాసిందండి ఇది? తీసుకురండి, బైబిల్ ఎక్కడన్నా రాసిందా? మల్లెపూలు పెట్టుకొని తిరిగే వాళ్ళు బజారు మనుషులని బైబిల్ ఎక్కడన్నా రాసిందా? ఇదే మీరు చెప్పేది, ఇదే మీరు బోధించేది, ఇందుకా మీరు పాస్టర్లుగా ఉంది, ఇందుకా మీరు ఫాదర్లుగా ఉంటుంది. ప్రజలకి పనికొచ్చే నేర్పండి, మంచి మాటలు నేర్పండి, మంచి బోధనలు చెప్పండి. ఇలాంటి పనికి మాలని చెప్పి సమాజంలో మత విద్వేషాలు రెచ్చగొట్టకండి. మీ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం, మీ యొక్క రాజకీయ అవసరాల కోసం, మీరు పైకి రావటం కోసం హిందూ క్రిస్టియన్ అనే మతాలు రెచ్చగొట్టి వాళ్ళ మధ్య గొడవలు పెంచి ఇలాంటివి చేయకండి. మీ స్వార్థం కోసం చేయకండి. చర్చిలు పెట్టుకోండి, పాస్టర్లు అవ్వండి, మినిస్ట్రీస్ పెట్టుకోండి, మీరు ఏమన్నా చేసుకోండి, మాకు అనవసరం. నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా ఊరుకోరు. తగిన గుణపాఠం చెప్తే తగిన గుణపాఠం మేమెవరో చెప్పవసరంలా. మీరు ఎల్లప్పుడూ ప్రార్థించే మీ యేసు ప్రభువే మీకు గుణపాఠం చెప్తాడు. ఖచ్చితంగా మీరు శిక్షించబడతారు. మీ బైబిల్లోనే రాసి ఉంటుంది కదా, తనకు తాను తగ్గించేవాడు హెచ్చించబడతాడని చెప్పి మీ బైబిల్లో రాసి ఉంటుంది కదా, మీకు తెలవదా అది? మీ బైబిల్ మీరు చదివే ఉంటారు కదా, దాంట్లో ఎక్కడైనా చెప్పారా మల్లెపూలు పెట్టుకొని తిరిగే వాళ్ళు బజారు మనుషులని ఎక్కడైనా చెప్పారా దాంట్లో? ఏం పాస్టర్లండి మీరు, ఏం ఫాదర్లండి మీరు? పాస్టర్ గారు అని పిలుస్తారు తెలుసా మిమ్మల్ని ఎవరన్నా పిలవాలంటే? దానికి ఒక పిలుపుకొక పాస్టర్ అనే పదవికి ఒక గౌరవం మర్యాద ఉంది. నోటికొచ్చినట్టు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతాం, మహిళలంటే చులకనగా మాట్లాడతాం, మహిళలంటే ఇష్టం వచ్చినట్టు ప్రేలాపన చేయటం ఇప్పటికైనా మానుకోండి.